Hello viewers, welcome back to Al Nashra Foods. ఈరోజు అల్నష్రా ఫుడ్స్లో సొరకాయ అలాగే నత్తాళ్ళు వేసి నేను పులుసు చేస్తున్నానండి. పులుసు అంటేనే అద్భుతంగా ఉంటుంది. అందులో ఎండు చేపలు వేసి చేస్తేనా ఇంకా మాటలు లేవండి, అంత బాగుంటుంది. మరి సొరకాయకి ఉన్న ప్రత్యేకత మనందరికీ తెలిసిందే, చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్లో పులుసు అదిరిపోతుంది మరి. సో ఫస్ట్ అయితే మనము దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నేను నత్తాళ్ళు తీసుకున్నా అండి, చూసారు కదండి, ఒక బౌల్లో తీసుకున్నాను. సో మనకి కావాల్సినన్ని తీసుకోవచ్చు. తర్వాత దీంట్లో చింతపండు, పులుసు అంటేనే చింతపండు. తర్వాత నేను ఉల్లిపాయలు అయితే ఒక మూడు తీసుకున్నాను. తర్వాత టమాటాలని, అలాగే పచ్చిమిర్చి, సొరకాయ. చాలా సింపుల్ అండి ఈ ప్రాసెస్ అయితే, మీరు చివరి దాకా చూడండి. అలాగే ప్లీజ్ అండి, మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి న్యూ కమర్స్ అయితే. ఇంకా చూసే వాళ్ళందరూ తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ ఒక లైక్ వల్ల మాకు చాలా మంచిగా ఎంకరేజ్మెంట్ ఉంటుంది, చాలామందికి షేర్ అవుతుందండి వీడియోని. సో ఫస్ట్ అయితే మనము నత్తాళ్ళని మనం తుంచుకోవాలండి. అంటే వీటి తలకాయల్ని తోకని కట్ చేసి మనం తుంచుకోవాలి. ఫస్ట్ అయితే నేను చింతపండునైతే నానబెట్టానండి. సో సెకండ్గా నేను ఈ నత్తాళ్ళని అయితే క్లీన్ చేస్తున్నాను. సో చూడండి, క్లీనింగ్ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. సో ఒక వీడియోలో నేను చాలా కవర్ చేయబోతున్నానండి ఇవాళ అయితే మాత్రము. మీకు నత్తాళ్ళు క్లీన్ చేసే ప్రాసెస్ని, అలాగే సొరకాయకు ఉన్న బెనిఫిట్స్ని కూడా మీకు ఇప్పుడు చెప్తాను. సో ఫస్ట్ అయితే మనము సొరకాయలో ఐరన్ అండ్ పొటాషియంతో పాటు చాలా విటమిన్స్ ఉంటాయని చాలా కొద్ది మందికి తెలుసండి. ఏదో సింపుల్గా దొరికిపోతుంది కదా, చాలా చీప్ అండ్ చీప్లో అని చెప్పి తినడానికి కూడా ఎక్కువగా ఇష్టపడరు. ఎందుకంటే ఇది ఈజీగా పెరిగిపోతుందండి. మనం ఎక్కడ వేసినా కానీ చాలా తొందరగా పెరుగుతుంది. అందులో కూడా ఏ రసాయనాలు యూజ్ చేయకుండా దీన్ని ఈజీగా పండించేయచ్చు. సో దీని బెనిఫిట్స్ కూడా అంతే అమోఘంగా ఉంటాయండి, మనము ఊహించలేము. ప్రజెంట్ డేస్లో మనకి స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది కదండి. సో నిద్ర పట్టదు, చాలామందికి స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. సో వాటికి సొల్యూషన్ కావాలంటే మాత్రం సొరకాయ జ్యూస్ని తీసుకోండి. దీంట్లో న్యాచురల్గా మత్తుని కలిగించే గుణం ఉంటుందండి. సో మనకి నిద్ర బాగా పడుతుంది. ఇంకా ఇంకో విషయం చెప్తే మాత్రం మీరు ఆశ్చర్యపోతారు. ప్రజెంట్ డేస్లో అయితే జుట్టు తొందరగా అంటే తెల్లబడుతుందని చెప్పి యంగర్స్ చాలా బాధపడుతూ ఉంటారండి. చిన్న ఏజ్లోనే జుట్టు తెల్లబడిపోతుంటుంది కదా. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఇది అమోఘమండి. దీని జ్యూస్ని తీసుకోండి, మనకి వైట్ హెయిర్ అనేది చిన్న ఏజ్లో వచ్చే వాళ్ళకైతే రాకుండా ఉంటుంది. సో చూశారు కదండి, నేనైతే అల్నష్రా ఫుడ్స్లో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కర్రీస్ని మీకోసము ప్రత్యేకంగా నేను ప్రిపేర్ చేస్తుంటానండి. అంటే నేను చేస్తున్న వంటల్లో ఎక్కువగా నేను హెల్త్ కాన్షియస్ ఉన్న వాటిని నేను యూస్ చేస్తాను. సో దీన్ని మీకోసం షేర్ చేస్తున్నాను కాబట్టి ఇంత కష్టపడుతున్న మా కోసం అయితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని వెజిటేబుల్స్ అంటే నేను తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని అయితే కట్ చేసుకుంటున్నాను వన్ బై వన్.
సో సొరకాయలో మనకి ఉన్న గింజలు ఉన్నాయి చూసారండి, దాంతో కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మేమైతే మాత్రం చిన్నప్పుడు ఈ గింజలు అయితే కొంచెం జిగటగా ఉంటాయి కదా, వాటిని అయితే ప్రెస్ చేసి ఎగురుతాయండి అవి. అలా ప్రెస్ చేసినప్పుడైతే చాలా బాగా ఆడుకునే వాళ్ళము. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే చిన్నప్పుడు ఏదో సరదాగా తిన్న వాటిలో ఇంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని మనం ఊహించలేము. సో మన ప్రజెంట్ డేస్లో అయితే అవసరమైనవి మనము ఎక్కువగా యూస్ చేస్తూ ఉండాలండి. సో చూడండి, టేస్ట్కి టేస్ట్ అలాగే హెల్త్ కూడా మంచిగా ఉంటుంది కాబట్టి సో మనమైతే మనము తప్పకుండా సొరకాయని రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉండాలి. సో ఒకే విధంగా తినాలంటే బోరు కొడుతుంది కదండి. నేనైతే మాత్రం రకరకాలుగా మీకు సొరకాయతో చాలా మంచి రెసిపీస్ అయితే తీసుకురాబోతున్నాను. ఫస్ట్ అయితే నాన్ వెజ్ అంటే నత్తాళ్ళు వేసి సొరకాయ పులుసు. చూడండి, ఫస్ట్ ఆయిల్ వేసుకొని నత్తాళ్ళని క్లీన్ చేసుకున్నాను కదా, మంచిగా టూ త్రీ టైమ్స్ వాటర్లో క్లీన్ చేసుకోండి. కొద్దిగా ఇసుక కూడా ఉంటుంది, సో చక్కగా ఇసుక రాకుండా అయితే బాగా క్లీన్ చేసుకోండి. తర్వాత మనము ఆయిల్ వేసేసి ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలండి, డీప్ ఫ్రై లాగా. సో చూసారు కదండి ఈ ఆయిల్, దీంట్లో మనం తాలింపు వేయబోతున్నాము. సో దా తాలింపు దినుసులు వేసుకున్నాను. దీంట్లో ఆవాలు, జీలకర్ర, సాయిపప్పు, ఇంకా పెసరపప్పు వేసుకున్నాను. సో చూసారు కదండి, కొద్దిగా రెడ్ కలర్లోకి మనం చిటపటలాడుతున్నప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకుందాము. అలాగే కరివేపాకుని కూడా. సో నా నార్మల్గా మనం పులుసు ఎలా చేసుకుంటామో అలాగేనండి. సో మెయిన్గా ఈ వీడియో కాన్సెప్ట్ ఏంటంటే టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసమే కదా. సో మీరైతే స్కిప్ అస్సలు చేయొద్దండి, చివరి దాకైతే వీడియోని కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. సో చూడండి, ఉల్లిపాయలు అయితే చక్కగా వేగిపోతున్నాయండి దోరగా, అంటే ట్రాన్స్పరెంట్ కాకుండా కొద్దిగా లైట్ గోల్డ్ కలర్లో వచ్చేదాకైతే మనం ఫ్రై చేసుకుందాము. చూసారు కదండి, మనం ఆయిల్ ఎక్కువ అనిపిస్తుంది కదా, కానీ కర్రీకి సరిపడినంతే తీసుకున్నానండి. సో తర్వాత దీంట్లో సొరకాయ ముక్కల్ని యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సొరకాయ ముక్క సొరకాయలో అయితే న్యాచురల్గానే వాటర్ ఎక్కువగా ఉంటుందండి. వేడి చేసిన వాళ్ళకైతే సొరకాయ చాలా మంచిగా చలవ చేస్తుంది. సో చూడండి, ఉల్లిపాయ ముక్కల్ని సొరకాయల్ని మనము ఈ విధంగా కలిపేసుకుందామండి చాలా బాగా. అంటే దీంట్లో న్యాచురల్గా వాటర్ రిలీజ్ అవుతుంది. సో స్టార్టింగ్లోనే మనం వాటర్ కలపనక్కర్లేదు, చక్కగా మనము కలియబెట్టుకుందామండి. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం టేస్ట్కి సరిపడినంత తీసుకుందాము. స్పైస్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కారం చూసి తీసుకోండి. సో నేనైతే మాత్రము రైస్లో కూడా నేను ఉప్పు వేస్తానండి. సో అందుకని చెప్పి మీకు కర్రీలో వేసే క్వాంటిటీ తక్కువ అనిపించవచ్చు. మీరు రైస్లో కనుక ఉప్పు వేసుకోకపోతే మాత్రం కర్రీలో దానికి సరిపడినంత తీసుకోండి. సో చూడండి, మొత్తము టమాటా ముక్కల్ని పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసేసి నేను కలియబెట్టానండి. సో తర్వాత ఉప్పు పసుపు కారం అయితే నా టేస్ట్కి సరిపడినంత నేను తీసుకుంటున్నాను. సో మనం కట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్యాన్లో వేసేసాము, చక్కగా ఫ్రై చేసుకుంటున్నాము. దీంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి బాగా మగ్గిపోతాయండి. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనం కుక్ చేసుకుంటే అవి ముక్కలు అనేవి మనకి ఎప్పుడు ఉడికిని అనిపించి కంటితోనే మనము మనము చూసేయొచ్చండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి ముక్కలు అయితే వైట్గా ఉన్నాయి కదండి. సో కుక్ అయిన తర్వాత ట్రాన్స్పరెంట్గా అయిపోతుందండి, మనకు చూస్తేనే అర్థమైపోతుంది ముక్క అనేది ఉడికిందో లేదో. సో చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనము అన్నీ మసాలా అంటే ఉప్పు పసుపు కారం మొత్తం కలిసేలాగా మనం కలుపుకొని కొద్దిగా వాటర్ అయితే మనము వేసేసి మూత పెట్టేద్దామండి. సో మనం ఫ్రై చేసుకున్నాం కదండి, వీటినైతే అంటే ఫ్రై చేసుకున్న నత్తాలను అయితే చివర్లో మనం యూస్ చేసేది. చూడండి ఫ్రెండ్స్, ఎంత వాటర్ అయితే రిలీజ్ చేసిందో. సో నేనైతే కొద్దిగా వాటర్ని తీసుకున్నాను. ఇంకా ముక్క కూడా వైట్గానే కనిపిస్తుంది, అంటే ఇంకా ట్రాన్స్పరెంట్ అవ్వలేదు, ఉడకలేదు. సో దీనికోసం అయితే మళ్ళీ మనం కవర్ చేసేసి, సో ఇలా నాన్ వెజ్ అయితే ఇష్టపడని వాళ్ళైతే మాత్రము మీరు నత్తాళని స్కిప్ చేసేయండి. సేమ్ ప్రాసెస్ అయితే మాత్రము మీరు చేసుకోవచ్చు, ఎక్సెప్ట్ మీరు నత్తాళ్ళని అయితే స్కిప్ చేసుకోండి. సొరకాయ పులుసు అయితే చాలా బాగుండబోతుంది. ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్, దీంట్లో మనము కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నాకు అంతగా ఇష్టం ఉండదు. సో నేను బెల్లం అయితే యాడ్ చేయట్లేదండి. సో చూసారు కదండి ముక్కలు అయితే ఎలా ట్రాన్స్పరెంట్గా అయిపోయినాయో. సో ఇలా అయ్యేదాకా మనం వెయిట్ చేసి కుక్ చేసిన తర్వాత మాత్రమే చింతపండు పులుసుని వేసుకుందాము. సో ఈ కన్సిస్టెన్సీ కూడా మనం మరీ జారుడులాగా అంటే ఎక్కువగా పల్చగా కాకుండా చూసుకోండి. చాలా అలా ఉంటేనే బాగుండిద్దండి టేస్ట్ అయితే మాత్రము. చింతపండు పులుసు అనేది ముక్కలకి మునిగేంత ఉంటేనే సరిపోతుంది. సో ఇలా ఉడుకుతున్నప్పుడైతే ఒక మంచి స్మెల్ అండి. ఎందుకంటే మనం ఆల్రెడీ నత్తాళ్ళు వేసిన ఫ్రై ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్లో ఇలా ఉడుకుతున్నప్పుడైతే అద్భుతము. ఇంకా చూడండి, ఫ్రై చేసుకున్న నత్తాళ్ళని అయితే యాడ్ చేసే టైం వచ్చిందండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం నత్తాళ్ళని ఫ్రై చేసుకున్నాం కదా, వాటినైతే యాడ్ చేద్దాము. సో కొద్దిగా సేపు అయితే నేను కవర్ చేసి ఉంచుతున్నానండి. ఇప్పుడు ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ మీకు చూపించబోతున్నాను. నేను స్పెషల్గా పులుసుల కోసం మాత్రమే నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. సో ఇది చేపల పులుసు కానివ్వండి, ఇలాంటి కొన్ని పులుసుల్లో యూజ్ అయ్యేలాగా నేను మసాలానైతే హోమ్ మేడ్ నేను ఎప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. సో నేనైతే కొద్దిగా యూస్ చేస్తానండి దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం అయితే మాత్రము చాలా బాగుంటుందండి. కొద్దిగా చాలండి. మనము అయితే ఫ్రెష్ కొత్తిమీరతో మనము ఫైనల్లో అయితే ఈ మసాలాని వేసేసి మనం కొద్దిసేపు సిమ్లో పెట్టేస్తే సరిపోతుందండి. చూడండి ఆయిల్ అయితే అంచుల వెంబటి ఎలా రిలీజ్ అయిందో. సో అప్పుడైతే మనము కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. సో చూడండి ఫ్రెండ్స్, హెల్త్కి అలాగే టేస్ట్కి ఎప్పుడూ అల్నష్రా ఫుడ్స్లో లోటు ఉండదండి. నేను చేసే ప్రతి వీడియోని హెల్త్ కాన్షియస్గా చేస్తాను. సో మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని అలాగే మా ఫ్యామిలీ యొక్క హెల్త్ గురించి కూడా నేను ఎప్పుడూ వండే కర్రీస్ని మీకోసం అయితే ప్రజెంట్ చేస్తూ ఉంటాను. సో నా కష్టం కోసం మీరైతే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేసి వాళ్ళకి కూడా మంచి రెసిపీని అందించండి. సో తప్పకుండా మీరు లైక్ చేయండి.